చూడండి, మా అమ్మాయి అందగతే, కానీ అందగతే కాదు.
అందగత్తె కాదు,
మేము కట్నం ఇస్తాం, కానీ మీరు అడిగినంత ఇవ్వం.
ఇస్తారు, ఎవరు
మా అమ్మాయి చదువుకుంది,
చదువుకుంది,
చదువు వస్తే ఐఏఎస్ కూడా పాస్ అయ్యేది, కానీ పాపం చదువు రాక డిగ్రీ కూడా ఫెయిల్ అయింది.
అబ్బో, డిగ్రీ కూడా ఫెయిల్ అయింది.
ఐశ్వర్యరాయ్ కాదు, కానీ ఆడపిల్లలకు ఉండాల్సిన లక్షణాలు ఐశ్వర్యరాయ్ కంటే ఎక్కువగానే ఉన్నాయి.
గుడ్,
పాటలు పాడుతుంది, కానీ వినే ఓపిక మీకు ఉండాలి.
వెరీ గుడ్. Thanks, ముందే చెప్పారు.
వంటలు చేస్తుంది, కానీ తినే ధైర్యం మీకు ఉండాలి.
సూపర్ గుడ్. అంత ధైర్యం నాకు లేదులేండి.
ఇక ఇంటి పని అంటారా, తనతో పోటీ పడకూడదని మేమే పని మనిషిని పెట్టలేదు.
మంచి పని చేశారు.
చెప్పాల్సిందంతా చెప్పాను, ఇంకేమైనా ఎక్స్ట్రాలు కావాలా?
అబ్బే వద్దండి, ఇదే పెద్ద ఎక్స్ట్రా.
ఇది కూడా ఎక్స్ట్రా. తగిన సంబంధం చూసి ఫోన్ చేయండి.
ఇదే పెద్ద ఎక్స్ట్రా అంట.
సార్,
నేను ఈ పెళ్లి సంబంధాలు చూడలేనమ్మా.
ఆ ఎక్స్ట్రా లేవద్దు, ఆయన ఇచ్చిన ఫోటో ఇటువండి.
అలాగేనమ్మా. ఇందులో ఫోటో ఉంది, ఫోటో వెనకాల ఫోన్ నెంబర్ అడ్రస్ ఉంది, చూసుకోమ్మా.
కిలో 10 రూపాయల? నోట్లో నాలుగు నీకే కాదు, నాకు ఉంది.
అసలు మీది కొనే బేరమేనా?
అబ్బా, ఇది చందన బ్రదర్స్ బట్టల షోరూమ్. మరి ఇదే రైతు బజార్లో అయితే 6 రూపాయలకి ఇస్తారు.
అక్కడ నుంచి ఇక్కడ తీసుకొచ్చినందుకే ఆ పై 4 రూపాయలును.
ఆ బ్యాంక్ నుంచి డబ్బులు తీసుకురావడానికి మాకు 8 2 రూపాయలు ఖర్చు.
సావిత్రి ఫేస్ కానీ సూర్యకాంతం టైప్ లో ఉంది.
ఏదో రోజు వచ్చేవాళ్ళం, అందులోనూ ఉగాది పండుగ వస్తుంది కదమ్మా, కాస్త మీరు కనికరం చూపించకపోతే ఎలాగమ్మా?
అలా అడిగావు బాగుంది. ఇదిగో ఆ 4 రూపాయలు కూడా నువ్వే ఉంచుకో.
కూరగాయలు, వంకాయలు, బీరకాయలు, దొండకాయలు.
హలో హలో హలో, మిమ్మల్నేనండి.
నన్నా? ఈ సెల్ ఫోన్లు వచ్చాక పిలుస్తున్నారో మాట్లాడుతున్నారో తెలియట్లేదులేండి.
మీరు భలే మాట్లాడతారండి.
ఇంతకీ మీరెవరు?
I'm Priya from India Today. మహిళా ప్రగతి గురించి ఇంటర్వ్యూ చేయడానికని వచ్చాను.
ఇది చాలా పెద్ద టాపిక్, రండి లోపల కూర్చొని మాట్లాడుకుందాం. నాన్న.
ఏమా ఎవరమ్మా?
ప్రియా అని ఇండియా టుడే నుంచి వచ్చింది. ప్రియా, ఈయన మా నాన్నగారు, బ్యాంక్ మేనేజర్.
నమస్తే అండి.
నాకు కొంచెం అర్జెంట్ పని ఉంది, మీరు లోపలికి రండి.
ఏంటైనా అలా హడావిడిగా వెళ్ళిపోతున్నారు?
అదో పెద్ద కథ, మీరు రండి కూర్చోండి. ఓయ్
హాయ్.
ఏంటి సౌండ్స్?
అది ఏం లేదండి, అదిగో మా బ్రదర్స్ వంట చేస్తున్నారు.
అయితే ఈవిడి కొంపతీసి ఇంటి పని వంట పని ఏవి రావా?
చెల్లెమ్మా, కారం డబ్బా ఎక్కడా?
ఆ ఉప్పు డబ్బా పక్కన.
అదెక్కడ చెల్లెమ్మా?
ఆ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ లో.
అంత దూరంలో పెట్టావా? నేను వస్తున్నాను. ఏమిటో ఈ కాలం ఆడపిల్లలు.
ఎక్కడికి?
సికింద్రాబాద్ స్టేషన్ కి, ఉప్పు కోసం.
నీ మొహం, డబ్బా షెల్ఫ్ లో పెట్టాను. ఈ కూరగాయల బుట్ట తీసుకెళ్ళు.
ఈయనెవరు?
కూరల్లోంచి తీసేసిన కరివేపాకులేండి.
వేస్ట్ క్యాండిడేట్ అని ఎంత అందంగా చెప్పావమ్మా. టోటల్ గా రాంగ్ టైంలో వచ్చినట్టున్నారు. I'm sorry, sorry madam. లా లా.
అవును, ఇంటి పని వంట పని మీరు చేయరా?
అంతా ఓవర్ యాక్షన్ అండి. నాకు పని ఎక్కువ అవుతుందని కనీసం ఆదివారమైనా నాకు రెస్ట్ ఇవ్వాలని వాళ్ళ ఫీలింగ్. కానీ వాళ్ళు వండింది వాళ్లే తినలేరు. మళ్ళీ నేనే వండాలి, అంతా డబుల్ వర్క్.
అనవసరంగా భయపడ్డా.
సరే, మన టాపిక్ వద్దాం.
ఉప్మా రెడీ. డాడీ ఎక్కడా?
టిఫిన్ చేయడానికి వెళ్ళారు.
మేం చేస్తున్నామని ఆయనకు తెలీదా?
తెలుసు కాబట్టే వెళ్ళారు.
తెలిసి కూడా వెళ్ళారా? వీరెవరు?
ప్రియా అని ఇండియా టుడే నుంచి ఇంటర్వ్యూ చేయడానికి వచ్చారు.
మమ్మల్నా?
కాదు, నన్ను.
ఓ తినండి.
అయితే మీరైనా టేస్ట్ చేయండి.
అబ్బే వద్దండి, ఈరోజు నేను ఉపవాసం, పచ్చి మంచినీళ్ళు కూడా తాగను. నాకు అర్జెంట్ పనుంది, వస్తాను.
ఏంట్రా? హలో, కొంచెం టేస్ట్ చేయండి. Hello madam.
Boss, మనం చేసిన టిఫిన్లు తిని పారిపోయిన వారిని చూసాం, కానీ ఇలా వాసన చూసి పారిపోయిన అమ్మాయిని ఏ అమ్మాయినే చూశారు?
Very brilliant girl. ఏమంటా?
ఏమిటమ్మా పరిగెత్తుకొస్తున్నావు? ఇంటర్వ్యూ పూర్తయిందా?
లేదండి, వంట పూర్తయింది.
కొంపదీసి రుచి చూసింది ఏంటి? దూసుకొచ్చింది. అబ్బో.
ఒరే నాయనా, my dear son Harishchandra Bhupathi, నాయనా చిన్న హరిశ్చంద్రరావు గారు.
Don't disturb me.
Don't disturb me ఏంట్రా? ఏంటి మార్కులు తెచ్చుకోవడం? అన్నిట్లో బార్డర్ మార్కులే. మన ఎదురింటి జేమ్స్ గారు అబ్బాయి క్లాస్ ఫస్ట్ అట, మన పక్కింటి బోస్ గారు అబ్బాయి అన్ని సబ్జెక్టులోనూ స్కూల్ ఫస్ట్ అట, మన బ్యాక్ హౌస్ కృష్ణారావు గారు అబ్బాయికి గోల్డ్ మెడల్ వచ్చిందట. వాళ్ళందరినీ చూసి సిగ్గు తెచ్చుకో.
ఎవరు? నేనా?
కాకపోతే నేనా?
ఎదురింటి జేమ్స్ గారు పెద్ద ఐఏఎస్ ఆఫీసర్, పక్కింటి బోస్ గారు పెద్ద ఇంజనీర్, మన బ్యాక్ హౌస్ కృష్ణారావు గారు పెద్ద ప్రొఫెసర్. కానీ నువ్వు ఓల్డ్ మెట్రిక్ 100 సార్లు తప్పి ఇంట్లోనే కూర్చున్నావు. నీ కడుపున పుట్టి నాకు ఫస్ట్ క్లాస్ ఎలా వస్తుంది?
నువ్వు అలాంటివన్నీ మాట్లాడకూడదు.
ఇక్కడున్నావేంట్రా?
ఒరే, సరిగ్గా సమయానికి వచ్చావు. ఇంటర్వ్యూకి అరగంట టైం ఉంది, డ్రాప్ చేస్తావా?
రారా,
ప్రదీప్, బైక్ ఏంటి స్లోగా నడుపుతున్నావు? నన్ను ఇంటర్వ్యూకి తీసుకెళ్తున్నావా? బైక్ ని మెకానిక్ షెడ్డుకు తీసుకెళ్తున్నావారా నువ్వు? చెప్పరా బాబు.
ఇంటర్వ్యూకే తీసుకెళ్తున్నాను.
అంకుల్ ఎల్వోటా?
అమ్మో, గుంటను కూడా క్రాస్ చేశాడు రా. ఇలా వెళ్తే ఇంటర్వ్యూ కాదు, రిటైర్మెంట్ టైంకి తీసుకెళ్ళట్టున్నావు. కొంచెం స్పీడ్ పెంచరా నా మాట విని please.
Hello my dear boy.
పళ్ళున్న ముసలాడు కూడా క్రాస్ చేశాడు రా. ఎద్దుల బండి కూడా క్రాస్ చేస్తుందిరా. వాడు ఎద్దుల్ని హే హే అంటున్నాడు, మనల్ని ఎగతాళి చేస్తున్నాడు తెలియటం లేదురా. ఒరేయ్, నా జీవితంతో ఆడుకోకురా. ఇదే నా చివరి ఇంటర్వ్యూ. ఫాస్ట్ గా పోరా, ఫాస్ట్ గా పో ప్లీజ్.
వెళ్ళను, వెళితే యాక్సిడెంట్లు అవుతాయి.
ఎవరు చెప్పారా?
నాకు బాగా కావలసిన వాళ్ళు చెప్పారు, స్లోగా వెళ్ళమని చెప్పారు.
ఆపరా, వద్దురా, వద్దు.
ఎందుకు? నేను దింపుతాను రా, నేను దింపుతాను. రై ఏంట్రా, నేను దింపుతాను రా.
ఒరేయ్, నేను నడుచుకుంటూ వెళ్ళినా కూడా ఈ పాటి ఇంటర్వ్యూకి వెళ్ళిపోయేవాడిని. అసలు నాకు మంచి ఉద్యోగం వస్తుందని కుళ్ళురా.
ఏంటండి ఏమైంది?
ఏమీ కాలేదండి. వీడు బైక్ షెడ్ లో పెట్టడానికి కూడా చాలా స్పీడ్ గా తీసుకెళ్తాడు. అలాంటిది నన్ను ఇంటర్వ్యూ తీసుకెళ్ళమంటే చాలా స్లోగా తీసుకెళ్తున్నాడు. అదే విట్రా అంటే చాలా ముఖ్యమైన వ్యక్తి చెప్పేట స్లోగా వెళ్ళమని. ఒరేయ్, నీ స్లో బైక్ లవ్ స్టోరీ వల్ల మళ్ళీ నా ఉద్యోగం పోయింది. అసలు మీ ఇద్దరికి ఒకరంటే ఒకరికి ఇష్టం కదా, ఆ విషయం మీద మొహమ్మద్ చెప్పేచ్చుగా.
చెప్పచ్చు, కానీ ఎలా ఎప్పుడు అనేదే పాయింట్.
రేపు సంగీత పెళ్లి ఉంది కదా, ఏదో ఒక సమయం చూసుకుని తక్కువ మొహం మీద ప్రేమిస్తున్నా అని చెప్పేసి.
దయచేయండి బావగారు, మీ తరఫున వచ్చే వాళ్ళ గురించి మాకు ముందే చెప్తే.
మీరు ఎక్కువగా శ్రమ పడకండి, మీ తరఫున మా వాళ్ళని మేమే రిసీవ్ చేసుకుంటాం.
మర్యాదల్లో లోపాలు జరిగితే క్షమించండి.
రేయ్, ఇంకా పెళ్లి జరగలేదు, అప్పుడే లోపాలకి సారీ చెప్పాలా?
అందుకే వీడిని పెళ్లి టైంకి ఏదో కేసు పెట్టి జైలు పంపిద్దాం, కానీ కుదరలా.
అయ్యా, కాళ్ళు కడిగే కార్యక్రమం అండి.
ఏంటి ఒట్టి నీళ్లు పోస్తున్నారు? కాళ్ళు పట్టుకుని కడగండి, దుమ్ము పోయేలా కడగండి.
ఊరికే డిమాండ్ చేయకండి, మాకు ఛాన్స్ వస్తుంది. మావాడికి కాళ్ళున్నాయి, వాటికి దుమ్ముంది. రేపు వాడిని బురదలు దించి మరీ కాళ్ళు కడిగించుకుంటాం.
రండి బావగారు.
ఏంట్రా తాతయ్య చేతిలో బ్యాగ్ చూడగానే పార్టీ మార్చేసావా? చూడమ్మా, మీ నాన్నగారు పరాయి వాళ్ళ పెళ్లికి వచ్చినట్టు కరెక్ట్ గా ముహూర్తం టైంకి వచ్చారు.
ఫ్యాక్టరీలో అన్ని ప్రాబ్లమ్స్.
మీకెప్పుడు ప్రాబ్లమ్స్ అయినా? రండి రండి కూర్చుందాం.
అమ్మా ప్రియా, బాగున్నావా?
మీరు కూడా లేట్ గా వస్తే అలాగే.
నీ పెళ్లికైతే ముందు
ప్రియా, వీళ్ళంతా నీ ఫ్రెండ్సా?
అవును, బాగున్నారా?
ఆహా, బంగారు బాతుల్లా ఉన్నారు. ఇక గుడ్లు పెట్టడమే ఆలస్యం.
మీరంతా టిఫిన్ చేశారా?
ఏ తినకపోతే తినిపిస్తారా?
మగ పెళ్లి వారికి మర్యాదలు చేయడం మా డ్యూటీ. మీకు ఎలా కావాలంటే అలాగే చేస్తాం. రండి, పదరా.
పదా.
ఏ
ఆయన ఎవరే?
ఆయన పేరు ప్రదీప్. ఆయనే నా కాబోయే వదినకి అన్నగారు.
ఈ టర్నింగ్లన్నీ ఎందుకులే, మీ భావం చెప్పొచ్చుగా.
ఏ ఏంటంత సైలెంట్ గా కూర్చున్నారు? ఏమైందే? Any problem?
ఒక్కటే ప్రాబ్లం. పెళ్ళంటే మంచి ఎంటర్టైన్మెంట్ ఉంటుందనుకున్నాను కానీ ఇలా ఏ ఎంటర్టైన్మెంట్ లేకుండా ఉంటుందనుకోలేదే. బోరుగా ఉంది.
బోర్గా ఉందా? That's your problem. You want entertainment? Come on, let's go.
ఎరా, ఎంతవరకు వచ్చింది?
మేము వెళ్ళడానికి నువ్వే ఛార్జీలు ఇవ్వాలరా.
ఏ మిస్టర్.
ఏంటి sister, what can I do for you?
ఏం కావాలో చెప్పండి.
పానకం తీసుకురా.
Okay.
Hello, sugar less, note this point.
Sugar లేకుండానా?
అలాగే కిళ్ళి తీసుకురా, తమలపాకులు లేకుండా.
తమలపాకులు లేకుండానా?
దీనికి ఇంత షాక్ అయితే ఎలా? మరి ఈ లిస్ట్ అంతా ఎలా తీసుకొస్తావు?
ఈ లిస్ట్ అంతానా? ఊరు నాయనో.
దీనికే ఇంత కంగారు పడతావేంట్రా? వీళ్ళు లిస్ట్ రాసినంత టైం పట్టదు వెళ్ళి తీసుకురావడానికి.
తమలపాకు లేకుండా కిల్లి ఎలా వస్తుందిరా?
వెరీ సింపుల్ రా. బ్రెయిన్ లేకుండా వీళ్ళకి బాడీలు ఉన్నప్పుడు తమలపాకులు లేకుండా కిళ్ళీలు ఉండవా?
బ్రెయిన్స్ లేవా?